టైం ఎంత అవుతుంది? 10:30కి రావాల్సింది కదా ఎంఆర్ఓ గారు. 10:30కి రావాలి కదా. ఇప్పుడు ఎంత 10:45 అయింది, ఇంకా రాలే ఎంఆర్ఓ గారు. 10:30కు రావాల్సినటువంటి ఎంఆర్ఓ గారు 10:45 అవుతుందో, ఇంకా రాకపోతే ఎట్లా? ఇంకా అధికారులు ఎవరెవరు వచ్చారు? ఇంకా డీటీ రికార్డు రూమ్కు తాళం ఎందుకుంది?
ఎంతవరకు?
రికార్డు రూమ్కు తాళం ఎందుకుంది? టైం ఎంత అవుతుంది? 10:30 సమయం దాటిపోయింది. అంటే ఎంఆర్ఓ గారు లీవ్లు ఉన్నారా?
లేదు కదా,
సరే, ఎన్ని గంటలకు రావాలి?
స్పీడ్గా ఉన్నాను.
సెంట్రల్ విజిట్ పోతున్నా అంటే ఎక్కడ లేదు కదా. ఈ చైర్ ఎవరిది? ఆ చైర్ డీటీ గారు కూడా రాలేదు. ఆ చైర్ తీసుకోండి. డీటీ గారు కూడా ఆబ్సెంట్. ఈ చైర్
వాళ్ళు డెప్యుటేషన్
వాళ్ళు డెప్యుటేషన్, ఈ సారు లీవ్లో ఉన్నారు.
ఆ సార్ జూనియర్ అసిస్టెంట్.
ఆ జూనియర్ అసిస్టెంట్ ఏది ఇక్కడ? ఏది ఎన్ని గంటలకు అయిపోయింది? ఎప్పుడు వచ్చారు? కంప్యూటర్ రూమ్ ఈ చైర్ ఏమిటంటే కంప్యూటర్ రూమ్ ఎందుకు చేస్తారు? సరే, మీతోనే మాట్లాడతాను. డైలీ ఇప్పుడు మన ఎంతమందికి మీరు రిజిస్ట్రేషన్ చేస్తారు?
స్లాప్ ఎన్ని
ఎన్ని పేర్లు ఉన్నాయి డైలీ?
యావరేజ్గా 300 400 500.
ఏమేమి డాక్యుమెంట్స్ అడుగుతున్నారు?
రిజిస్టర్ చేయాలి.
అన్నీ చెప్తున్నారా?
పుట్టిందానికి చేయాలి.
దానికి నోట్స్ మీ దగ్గర లేవు. 10:45 జీవో ఏదైనా కాపీ ఉంటే నాకు చూపించండి. 10:30 టైం నా జీవో చూపిస్తాను నేను. 10:45 టైమింగ్ ఉందంటే మీరు ఆ జీవో కాపీ చూపించండి. గవర్నమెంట్ ఇచ్చిన జీవో కాపీ చూపించండి. తెలుసుకునేందుకమ్మా మీరు అంటారు కదా 10:45 అని, ఆ జీవో కాపీ ఇవ్వండి. ఇప్పుడు 11 గంటలకు రావాలని. సరే, అదొక సబ్జెక్ట్.
మేము
రెండు, రికార్డ్ ఇన్ఛార్జ్ మీరు ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు ఇక్కడ?
1 ఇయర్.
1 ఇయర్ నుంచి. నాకు వచ్చిన కంప్లైంట్స్ ప్రజల నుంచి ఏదైనా రికార్డ్ అడిగితే రికార్డ్స్ లేవు, రికార్డ్స్ మాయమైపోతున్నాయి అని అంటున్నారు. రికార్డ్స్ లేవు అని ఎందుకని అంటున్నారు?
సార్, కింద రికార్డ్ బయటకు వస్తుంది. నేను మాట్లాడమంటే మాట్లాడతాను.
మాట్లాడండి. మరి నేను అడిగే క్వశ్చన్కి సమాధానం వేయండి.
ఆహా, ఫైల్స్ చెప్తున్నా సార్.
ఫైల్స్ ఏం రావు. ఫైల్స్ లోపల ఏం రాసినా వాళ్ళు రికార్డు తీసుకోరు. వాళ్ళు ఫైల్స్ లోపల ఏమున్నాయో వాళ్ళు రికార్డు తీసుకోరు. మీ వర్షనే వాళ్ళు తీసుకుంటారు. రికార్డ్స్ ఎందుకు మాయమైపోతున్నాయి ఇక్కడ?
మాయమైపోతున్నాయి అంటే ఉన్న రికార్డు వెరిఫై చేసి ఏదైతుందో అది ఇవ్వగలుగుతున్నాం సార్.
చూడు తల్లి, నా ఆఫీస్కి వస్తారు ప్రజలు. నా అంతలో నేను రాలే. ఈరోజు నా క్యాంప్ ఆఫీస్ పక్కనే ఉంటుంది. ఎంతోమంది ఇక్కడికి వచ్చి, సార్ మేము ఎంఆర్ ఆఫీస్ పోతున్నాము, ఏదైనా తీసుకొని పోతే మాకు ఒకటే సమాధానం చెప్తున్నాం, నీ రికార్డు లేదు, నీ రికార్డు దొరుకుతలేదు అని అంటారు. దొరుకుతలేదు అంటే what is the meaning of దొరుకుతలేదు అంటే రికార్డు మాయమైపోయిందా లేకపోతే మనమే ఉండండి ఉండండి, నేను అడిగే క్వశ్చన్ తర్వాత మీరు ఆన్సర్ చేయండి.
అంటే డిఆర్కు క్లోజ్ అనే చూస్తాం సార్.
అంటే రికార్డు దొరుకుతలేదా లేకపోతే మనమే కావాలని స్కిప్ చేస్తున్నాం?
మనం చేయడానికి ఏం లేదు సార్.
మరి
అది రౌండ్ అప్ అయితేనే మేము ఫైల్ వెతకగలుగుతాము. రౌండ్ అప్ అయినా ఒక మనిషిని పెట్టి డైలీ అది చేస్తున్నా. అవి ఉంటే ఇచ్చేస్తున్నాము, లేని మాత్రము లేదు అని రాసిస్తున్నాము.
మీరు ఇస్తే నేను ఎందుకు వస్తా ఈరోజు? నాకేం అవసరము?
ప్రజలు నా దగ్గరకు వచ్చి ఎందుకు చెప్తున్నారు మరి రికార్డ్స్ ఆఫీస్ సెక్షన్ ఆఫీసర్కి పోతే మీ రికార్డ్స్ రావట్లేదు ఎందుకు చెప్తా ఉన్నారు?
ఉన్నాయి అయితే ఇస్తున్నాం సార్. ఇగో ఈ అది సార్, ఈ నంబర్ది మాకు అప్లికేషన్ పెడితే ఉంది కాబట్టి తీసినాం.
లేదు లేదు అంటే దానికి కారణం ఏంది?
ఉంటేనే అంటే అప్పుడు రికార్డ్ ఎవరు చేసారో క్లోజ్ చేసుకోవాలి కదా సార్.
నేను ఒక అప్లికేషన్ ఇచ్చినమ్మా, నేను ఒక అప్లికేషన్ మీకు ఇచ్చిన, నా రికార్డు గురించి ఇచ్చిన, ఆ రికార్డు దొరుకుతలేదు అంటే దాని అర్థం ఏంది? రికార్డు మాయమైపోయిందా లేకపోతే ఎక్కడ పోయిందా రికార్డు?
రికార్డ్ ఎక్కడ పోయిందంటే నేను ఎట్లా చెప్తా సార్? నాకు ఇచ్చిన ఫైల్ మాత్రమే మేము చూడగలుగుతాం.
అరే మీరు ఇన్ఛార్జ్ కదా తల్లి,
డిఆర్ ఇవి పని నకలు ఉంటే ఎప్పటికప్పుడు తీసిస్తున్నాం.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి రికార్డు నీ ఆఫీస్లో ఉంటుంది సెక్షన్లో?
ఎన్ని సంవత్సరాలు అంటే 54
1950 నుంచి రికార్డ్స్ ఉంటాయా లేకపోతే 1947
పహానీస్ వచ్చేసి కాసా పహానీ నుంచి ఉంటాయి అన్నమాట.
పహానీస్ ఉంటాయి.
2007 వరకు కాసా పహానీ, కాసా నుంచి 2007 వరకు
ఏ ఇయర్ నుంచి ఉంటాయి
54, 55.
1954, 55 నుంచి పహానీస్ ఉంటాయి.
కదా? 1954 నుంచి కూడా ఉంటాయి కదా రికార్డ్స్, ఉంటాయి కదా.
పహానీస్ ఉంటాయి.
నేనే మీ దృష్టికి పర్సనల్గా నేనే ఒక విషయంలో మీకు కూడా తెలుసు, నేనే ఒక విషయం తీసుకొని మీకు ఫోన్ చేసి వారం 10 రోజుల నుంచి మీకు ఫోన్ చేస్తున్నా అంటే మీ ద్వారా వచ్చిన సమాచారం ఎవరు కాదు, I'm the example. నేనే స్వయంగా as a constituency incharge phone చేసి ఆ పేద ప్రజలను ఆఫీస్ ఉంటూ తిరుగుతున్నారు, ఏంది సమస్య అంటే అన్న రికార్డు దొరుకుతలేదు అనే సమాధానం మీ ఆఫీస్ నుంచి వచ్చిందా? రైట్, వచ్చిందా రాలేదా? వాస్తవాలు ఒప్పుకోవాలి.
వచ్చాయి.
నేను అదే అడుగుతున్నా, పేద ప్రజలు వాళ్ళు ఇల్లు కట్టుకుందామన్న ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉంటే రికార్డు దొరుకుతలేదన్న సమాధానం మీ ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వస్తుంది వాళ్ళకి. అంటే నేను అందుకోసం రావడం జరిగింది. అడగండి మీరు సార్ని అడగండి, ఈ సమాధానం వచ్చిందా లేదా అడగండి.
ఈ రికార్డు
అది
ఫైల్స్ అయితే ఉన్నాయి ఇచ్చేస్తున్నాం, లేని మాత్రం.
ఎవరున్నారు కాంగ్రెస్ పార్టీ క్యాంప్ కార్యాలయంలో ఉన్నటువంటి యాజ్ నేను కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా గతంలో నేను ఇక్కడి నుంచి సిద్దిపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా కూడా పోటీ చేశాను. కాబట్టి ఒక పౌరుడిగా ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్లో అసలు అధికారులు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా లేరా అసలు విషయం తెలుసుకుందామని ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు సీనియర్ నాయకులు బొమ్మల యాదగిరి కలీముద్దీన్ గారు మేమందరం కూడా రావడం జరిగింది. వాస్తవానికి ప్రభుత్వ అధికారులు 10:30కు ఆఫీసులోకి రావాలి, కానీ 11 అవుతున్నా కూడా ఇప్పటికి కూడా అధికారులు ఎవరు లేరు. డీటీ గారు లేరు, ఎంఆర్ఓ గారు లేరు, ఇప్పుడు రిజిస్టర్ గారు మీ ఆర్ఏ గారు లేరు, ఇప్పుడు కంప్యూటర్ ఆపరేటర్ ఒకరిద్దరు ఉన్నారు. అంటే అధికారులు ఏం చేస్తున్నారంటే ప్రభుత్వాన్ని బద్నాం చేసే కార్యక్రమాలు చేసే ప్రక్రియలో ఉన్నట్టుగా మాకు కనిపిస్తూ ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే అధికారులకు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ప్రభుత్వంలో ప్రజలు మనం నమ్మి అధికారం ఇచ్చినప్పుడు మనము ప్రభుత్వ అధికారులకు అంతా ప్రజలకు అందుబాటులో ఉండి వారు ఏ సమస్య తక్షణమే వారికి రెస్పాన్సిబిలిటీగా ఉండే విధంగా అధికారులు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్య పరిష్కరించే విధంగా అధికారులు పనిచేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు పదే పదే రివ్యూ మీటింగ్లో చెప్పడం జరుగుతూ ఉంది. కానీ ఇప్పటికీ ముఖ్యంగా ఈ సిద్దిపేట నియోజకవర్గంలో ఇంకా కొంతమంది అధికారులు, అంటే నేను అందరినీ అధికారులు అనట్లేదు, ఇంకా కొంతమంది అధికారులు పాత ప్రభుత్వంలో పనిచేసే విధంగా ఇంకా వ్యవహరిస్తూ ఉన్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ అలవాటు అయింది వారికి.
కాబట్టి ఈ ప్రభుత్వంలో కూడా అదే అలవాటు చేసుకుంటారని మాత్రం చాలా తప్పు. ముమ్మాటికి ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, పేదలకు సేవ చేయడానికి మనం అందరం ఉన్నాం. కాబట్టి దయచేసి ఇలాంటి పునరావృతం కాకుండా మేము మళ్ళీ ఈ విషయాన్ని వెంటనే కలెక్టర్ దృష్టి గారికి తీసుకెళ్లి మంత్రుల దృష్టికి తీసుకుపోవడానికి మేము ఈరోజు కంకణబద్దులైనాం. ఈరోజు ముఖ్యంగా ఎంఆర్ఓ ఆఫీస్లో ఈరోజు అక్కడ ఉన్న ఆఫీసర్ని ఒకరు సంజయ్ గారు ఉంటే నేను అడగడం జరిగింది, రోజు ఎన్ని డాక్యుమెంట్స్ అవుతున్నాయి, ఎన్ని రిజిస్ట్రేషన్లు అవుతున్నాయి, ఎన్ని నాలా కన్వర్షన్స్ కొడుతున్నారు, క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్స్ వస్తే యాజ్ పర్ నామ్స్ ప్రకారం మీరు 7 రోజుల్లో ఇవ్వాలని మీరు అంటుంటే మళ్ళీ నెలలైనా కూడా ఎందుకు ఇస్తలేరని నేను ఒక క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. దానికి సమాధానం లేదు. ఈరోజు నోటరీ తీసుకొని వచ్చి వాళ్ళు పహానీ సర్టిఫికెట్కి మనం ఎన్ని రోజులకి ఇవ్వాలి అని అంటే వాళ్ళు ఇచ్చిన సమాధానం 7 రోజుల్లో కూడా పహానీ సర్టిఫికెట్ 2 రోజుల్లో కూడా ఇవ్వాలని వాళ్ళు అంటారు. కానీ పహానీ సర్టిఫికేట్ కూడా 2 నెలలు 3 నెలలు ఎందుకు తీపించుకుంటున్నారో అర్థం కావట్లేదు. ఈ రోజు ప్రజలంతా నా ఆఫీస్ వద్దకు వచ్చి వాళ్ళ సమస్యలు చెప్తా ఉంటే ఈ రోజు ఎంఆర్ఓ ఆఫీస్లో నేను విజిట్ చేయడం జరిగింది. నేను ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్, ఎంఆర్ఓ గారి, డీటీ గారిని, ఆర్ఏ గారిని అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాను, ఇలాంటి వ్యవస్థను దయచేసి మార్చుకోండి. మీ ప్రభుత్వ అధికారులకు ఏమన్నా సమస్య ఉంటే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి. మేము కూడా 10:45 జీవో ఏదైనా కాకుంటే నాకు చూపించండి. 10:30 టైం నా జీవో చూపిస్తాను నేను. 10:45 టైమింగ్ ఉందంటే మీరు ఆ జీవో కాపీ చూపించండి, గవర్నమెంట్ ఇచ్చిన జీవో కాపీ చూపించండి. తెలుసుకునేందుకమ్మా మీరు అంటారు కదా 10:45 అని, ఆ జీవో కాపీ ఇవ్వండి, ఇప్పుడు 11 గంటలకు రావాలని. సరే, అదొక సబ్జెక్ట్.
మేము
రెండు, రికార్డ్ ఇన్ఛార్జ్ అని ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు ఇక్కడ?
1 ఇయర్.
1 ఇయర్ నుంచి. నాకు వచ్చిన కంప్లైంట్స్ ప్రజల నుంచి ఏదైనా రికార్డ్ అడిగితే రికార్డ్స్ లేవు, రికార్డ్స్ మాయమైపోతున్నాయి అని అంటున్నారు. రికార్డ్స్ లేవు అని ఎందుకని అంటున్నారు?
సార్, కింద రికార్డ్ నేను మాట్లాడమంటే మాట్లాడతాను.
మాట్లాడండి మరి, నేను అడిగే క్వశ్చన్కి సమాధానం ఇవ్వండి.
ఆహా, ఫైల్స్ చెప్తున్నా సార్.
ఫైల్స్ ఏం రావు, ఫైల్స్ లోపల ఏం రాసినా వాళ్ళు రికార్డు తీసుకోరు. వాళ్ళు ఫైల్స్ లోపల ఏమున్నాయో వాళ్ళు రికార్డు తీసుకోరు, మీ వర్షనే వాళ్ళు తీసుకుంటారు. రికార్డ్స్ ఎందుకు మాయమైపోతున్నాయి ఇక్కడ?
మాయమైపోతున్నాయి అంటే ఉన్న రికార్డు వెరిఫై చేసి ఏదైతుందో అది ఇవ్వగలుగుతున్నాం సార్.
చూడు తల్లి, నా ఆఫీస్కి వస్తారు ప్రజలు, నా తల్లి నేను రాలే ఈరోజు. నా క్యాంప్ ఆఫీస్ పక్కనే ఉంటుంది. ఎంతోమంది ఇక్కడికి వచ్చి సార్ మేము ఎంఆర్ ఆఫీస్ పోతున్నాము, ఏదైనా తీసుకొని పోతే మాకు ఒకటే సమాధానం.